అన్న, టమోటా రైతన్నలందరికీ నమస్కారం అన్న. మీరు చూస్తున్న మా టమాటా తోటకి 15 రోజులు అయితే అయింది. ఈ టమాటా తోటని ఆగస్టు 10వ తేదీ అయితే నాటుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ రోజుకి ఈ టమాటా తోటకి 15 రోజులు అయితే అయింది. ఆగస్టు 10వ తేదీ నుంచి 20వ తేదీ వరకు దాదాపు 10 రోజులు, మొక్కలు నాటిన 10 రోజుల వరకు ఒకటే వాన. అప్పుడు తేమ ఎక్కువైపోయి ఇప్పుడు మొదలు రోగం వచ్చేసి మొక్కలు అక్కడక్కడ ఒక్కొక్కటి వంగిపోయి చనిపోవడం జరుగుతుంది. మొక్క నాటిన 10 రోజుల వరకు వాన కురవడంతో తేమ ఎక్కువ అయిపోవడంతో ఇప్పుడు మొక్కలు అక్కడక్కడ ఒకటి చనిపోవడం జరుగుతుంది. ఇది వచ్చేసి క్లాస్ కంపెనీ వారి ప్రిసి టమాటా రకము. ఈ 15 రోజులకు గాను మేము ఇప్పుడు ఒకే ఒక్కసారి నిన్న బెనీవియా ఫెర్టిలైజరు స్ప్రే చేసుకోవడం జరిగింది. ఇప్పుడు గత 4-5 రోజులుగా మా ఏరియాలో వర్షం అనేది లేదు. మా ఏరియా వచ్చేసి ఉమ్మడి చిత్తూరు జిల్లా మదనపల్లి నియోజకవర్గంలోని రామసముద్రం మండలం. గత 4-5 రోజుల నుంచి అయితే ఎండ భారీగా కాస్తుంది, వర్షం అనేది లేదు. ఇప్పుడు ఎండలు రావడంతో ఇప్పుడు చాలామంది ప్లాంటేషన్ చేస్తున్నారు. మా ఏరియాలో ఇప్పుడు రానున్న 10 నుంచి 15 రోజుల్లో ఒక సుమారు పాటు ప్లాంటేషన్ అయితే జరగనుంది. ఈ వర్షాకాలంలో మా రామసముద్రం ఏరియాలో ఎక్కువ నాటుతున్న టమాటా రకాలుగా క్లాస్ కంపెనీ ప్రిసి టమాటా రకం మరియు బెయిర్ కంపెనీ వారి అధిరాజ్ అనే కొత్త టమాటా రకం ఎక్కువగా మా ఏరియాలో టమాటా ప్లాంటేషన్ చేస్తున్నారు. అక్కడక్కడ సాహిత్ 34 మరియు అరవింద్ అనే టమాటా రకాలు అక్కడక్కడ నాటుతున్నారు. మిగిలిన ఏ రకము కూడా మా ఏరియాలో నాటడం లేదు. ఈ 4 రకాలు ఎక్కువగా నాటుతున్నారు మా ఏరియాలో ఈ వర్షాకాలంలో అన్ సీజన్లో.